ఓహో, నీకిక్కడ కొత్త ఉద్యోగం వచ్చిందా? చాలా బాగుంది, అభినందనలు. ధన్యవాదాలు రేణు. నిజానికి ఇది నా ట్రక్. నేను చేపల వ్యాపారాన్ని నడుపుతున్నాను. ఏంటి, ఈ ట్రక్ నీదేనా? అయితే ఎలా ఇంత ఖరీదైన ట్రక్ ఎలా కొన్నావు? రేవంత్ అన్నకు మరియు తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాలి. వారు మాలాంటి స్వయం సహాయక బృందాలకు మద్దతు ఇవ్వడానికి మరియు స్వావలంబన కోసం మొబైల్ ఫిష్ రిటైల్ అవుట్లెట్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నేను ఈ ట్రక్ను subsidy ధరతో పొందాను. ప్రభుత్వం 10,38,000 రూపాయలకు బదులుగా కేవలం 4 లక్షలను subsidy గా అందించింది. మరియు నాకు అవసరమైన ట్రేలు, కటింగ్ మిషన్లు, వెయిట్ మిషన్ ప్రతిదీ ఇచ్చింది. అది నమ్మశక్యంగా లేదు. ప్రభుత్వం దీన్ని మీకు అందుబాటులోకి తెచ్చింది కేవలం చేపలు అమ్మడం కోసం మాత్రమేనా? ఇది అంతకన్నా ఎక్కువ రేణు. ఇది సాధికారత గురించి. ఈ కార్యక్రమం ద్వారా నాలాంటి మహిళలు స్వతంత్రంగా మా వ్యాపారాలను నిర్వహించుకోగలుగుతారు. మా కుటుంబాలకు అండగా ఉంటూ 4 రూపాయలు సంపాదిస్తాం. అలాగే మేము తినడానికి సిద్ధంగా ఉన్న చేప వంటకాలను కూడా విక్రయిస్తాం. వావ్, ఇది చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది.